హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి uppu mirapakayalu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. వీటిని చల్ల మిరపకాయలు, తర్వాత ఊర మిరపకాయలు అని కూడా అంటారు. ఇవి పప్పు అన్నం, రసం అన్నం, పెరుగన్నంలోకి నంచుకొని తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయండి. మనము సమ్మర్లో వడియాలు పెట్టుకొని సంవత్సరం వరకు ఎలా నిలువ చేసుకుంటామో అదేవిధంగా ఈ మిరపకాయలను కూడా తయారు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం వరకు నిలువ ఉంటాయి. ఇప్పుడు ఎన్ని పచ్చిమిరపకాయలకి ఎంత పెరుగేసి ఊరబెట్టుకోవాలి, తర్వాత ఎన్ని రోజులు ఎండబెట్టుకొని స్టోర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా కొలతల ప్రకారం చూపిస్తానండి. కాబట్టి ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా ఒక 2 కిలోలు పచ్చిమిరపకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. మనం ఉప్పు మిరపకాయల కంటే ఈ విధంగా ఉండే మిరపకాయలు తీసుకోవాలండి. ఇవైతే కొంచెం కారం తక్కువగా ఉంటాయి కాబట్టి కొంచెం పొట్టిగా ఉండే మిరపకాయలు తీసుకోండి. మీరు మార్కెట్లో మిరపకాయలు అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉప్పు మిరపకాయలు కావాలి అంటే వాళ్ళే ఇస్తారండి. అంటే కారం తక్కువ ఉండే మిరపకాయలు ఇస్తారు. నేనైతే ప్రతి సంవత్సరము పెడతాను కాబట్టి నాకు ఏ మిరపకాయలు పెడితే బాగుంటుందనేది తెలుసు. మీరు ఫస్ట్ టైం పెట్టే వాళ్ళైతే మార్కెట్కి వెళ్ళి ఇలా ఊర మిరపకాయలు పెట్టుకోవాలి అంటే వాళ్ళే ఇస్తారు, తెచ్చుకొని పెట్టుకోండి. ఇలా కడిగిన ఈ మిరపకాయలని ఒక జల్లిగిన్నెలోకి తీసుకోండి. ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే పోతాయి. ఇలా తీసుకున్న ఈ మిరపకాయలని ఫ్యాన్ కింద ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకోండి. అలా ఆరబెట్టుకుంటే పచ్చిమిరపకాయల పైన ఉండే తడంతా పోతుంది కాబట్టి ఒక్క 10 నిమిషాలు ఆరబెట్టుకుంటే చాలండి. ఇది ఆరే లోపల ఇందులోకి మజ్జిగ తయారు చేసుకుందాము. పెరుగు వచ్చేసి కిలో మిరపకాయలకి అరకిలో తీసుకోండి. నేనైతే 2 కిలోల మిరపకాయలు తీసుకున్నాను కాబట్టి 1 లీటర్ పెరుగు తీసుకున్నాను. ఈ పెరుగు వచ్చేసి కొంచెం పుల్లగుండే పెరుగు తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా తీసుకున్న ఈ పెరుగుని కట్ చేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా ప్యాకెట్ పెరుగే తీసుకోవాలని లేదండి, మనం ఇంట్లో తయారు చేసుకున్న పెరుగైనా వేసుకోవచ్చు. కాకపోతే పెరుగు తీయగా లేకుండా కొంచెం పుల్లగా ఉండే పెరుగు తీసుకోండి. అప్పుడు ఈ మిరపకాయలు మంచి టేస్ట్ ఉంటాయి. ఎందుకంటే ఆ పులుపు అనేది మిరపకాయలకు పట్టి మంచి టేస్ట్ ఉంటాయి కాబట్టి కొంచెం పుల్లగా ఉండే పెరుగు తీసుకోండి. ఇలా తీసుకున్న ఈ పెరుగుని గరిటతో బాగా చిలుక్కోవాలి. ఈ పెరుగుని కవ్వంతో చిలకడము, తర్వాత మిక్సీలో వేయడం అటు చేయకండి. అలా మిక్సీలో వేసామనుకోండి ఆ పెరుగు చిక్కగా అయిపోతుంది. ఇలా గరిటతో చిలికామంటే కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదా, ఆ పెరుగు గడ్డలు పచ్చిమిరపకాయలు లోపలికి వెళ్ళి మిరపకాయలు మంచి టేస్ట్ ఉంటాయి. కాబట్టి మిక్సీలో వేయకుండా కవ్వంతో చిలకకుండా ఇలా గరిటతోనే ఇలా చిలుక్కోవాలి. ఇలా చిలికిన తర్వాత ఇందులో ఒక అర లీటర్ నీళ్ళు పోసి చిక్కటి మజ్జిగలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ మజ్జిగని నీళ్ళలో కాకుండా ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో మనము నీళ్లు తాగుతాం చూడండి, ఆ గ్లాస్తో ఒక గ్లాసు నిండా కల్లుప్పు తీసుకోండి. ఇలా కల్లుప్పు వేసిన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసి ఈ ఉప్పు పసుపు మజ్జిగలో కలిసేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఆరబెట్టుకున్న ఈ మిరపకాయలని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇలా మిరపకాయలన్నీ గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఒక చాకు కానీ లేదా లావుగా ఉండే సూది కానీ తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా మిరపకాయలని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న మజ్జిగలో వేసుకోవాలి. ఇలా కట్ చేసి మజ్జిగలో వేయడం వల్ల మజ్జిగలోని పులుపు, మనం వేసిన ఉప్పు పట్టి mirapakayalu మంచి టేస్ట్ ఉంటాయి. కాబట్టి ఇలా అన్నీ కట్ చేసి మజ్జిగలో వేసుకోవాలి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఈ మిరపకాయలన్నీ మజ్జిగలో మునిగేలాగా ఇలా అదుముతూ కలుపుకోవాలండి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి ఒక రోజంతా ఊరబెట్టుకోవాలి. మరుసటి రోజుకి ఇలా ఊరుతాయండి. ఇప్పుడు వీటిని మజ్జిగలో ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఈ మిరపకాయల్లో మజ్జిగ లేకుండా లైట్గా పిండి కవర్ మీద వేసుకోవాలి. ఇదే విధంగా మిరపకాయలన్నింటినీ తీసి కవర్ మీద వేసి సాయంత్రం వరకు ఆరనివ్వాలి. ఇలా మిరపకాయలన్నీ తీసేసిన తర్వాత మిగిలిన మజ్జిగ మీద మూత పెట్టి సాయంత్రం వరకు ఈ మజ్జిగని అలాగే ఉంచాలి, పడేయకూడదండి. సాయంత్రానికి mirapakayalu ఇలా ఎండుతాయండి. ఇప్పుడు వీటిని తీసి మనం తీసి పెట్టుకున్న మజ్జిగలో వేసుకోవాలి. ఇలా మజ్జిగలో వేసిన తర్వాత మూత పెట్టి నైట్ అంతా ఊరిన తర్వాత మార్నింగ్ మళ్ళీ తీసి మజ్జిగని లైట్గా పిండి ఎండలో ఎండబెట్టుకోవాలి. సాయంత్రం వరకు ఎండిన తర్వాత మళ్ళా మిరపకాయలు తీసి మజ్జిగలో వేసుకోవాలి. ఇదే విధంగా 3 రోజులు చేసుకోవాలండి. నేనైతే 3 రోజులు ఎండబెట్టి మజ్జిగలో వేసేసానండి. మూడో రోజుకి mirapakayalu ఇలా వచ్చేస్తాయి, మజ్జిగ ఏమి ఉండవు. ఒకవేళ మజ్జిగ మిగిలినా కొంచెంగా మిగులుతాయి, వాటిని పడేసేయండి. చూసారు కదా ఈ mirapakayalu మజ్జిగలో ఎంత బాగా ఊరాయో. ఇలా కవర్ మీద మిరపకాయలన్నీ వేసిన తర్వాత 5-6 రోజులు ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. అంటే మిరపకాయలు చేతిలో పెట్టుకొని ఇలా అంటే గలగల అనాలండి, అలా ఎండబెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక 5 రోజులు ఎండబెట్టానండి. ఎండ బాగుంది కాబట్టి త్వరగా ఎండిపోయాయి. చూసారు కదా ఎంత చక్కగా ఎండాయో. ఇప్పుడు వీటిని ఒక డబ్బాలో కానీ లేదా ఒక సీసాలో కానీ స్టోర్ చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం వరకు నిలువ ఉంటాయి. ఇవి పురుగు పట్టకుండా ఉండాలంటే మధ్య మధ్యలో ఎండలో ఎండబెట్టుకొని మళ్ళీ స్టోర్ చేసి పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నారంటే మధ్య మధ్యలో ఎండబోయినా అవసరం లేదండి, సంవత్సరం వరకైనా పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఎలా ఎంచుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాస్త కాగాక అందులో mirapakayalu వేసి మంట మీడియంలో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఎంచుకోవాలి. మంట అనేది మీడియంలోనే పెట్టుకొని ఎంచుకోవాలండి. హైలో పెట్టుకొని కానీ వేయించుకున్నామంటే ఈ mirapakayalu మాడిపోతాయి. మాడిందంటే చేతి తిరిగిపోతాయండి, టేస్ట్ ఉండవు. కాబట్టి మంట అనేది మీడియంలో పెట్టుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే మనకు ఈ uppu mirapakayalu తింటూ ఉంటే మంచి టేస్ట్ ఉంటాయి. కాబట్టి మంట అనేది హైలో పెట్టుకోకుండా మీడియంలో పెట్టుకొని ఇలా కలుపుతూ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, uppu mirapakayalu రెడీ అయిపోయాయండి. అదేనండి చల్ల mirapakayalu అంటారు, తర్వాత ura mirapakayalu అని కూడా అంటారండి వీటిని.
ఇలా మనము తయారు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం వరకు నిలువ ఉంటాయి. ఇవి పప్పన్నము, అలాగే పచ్చడి అన్నము, రసం అన్నము, పెరుగన్నం లేక నంచుకుని తింటూ ఉంటే సూపర్గా ఉంటాయండి. కాబట్టి మీరు ఈ సమ్మర్లో తప్పకుండా ఈ mirapakayalu తయారు చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.